ఇంట్లో నెమలి ఈకలను ఉంచటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే, నెమలి ఈక ఉన్న ఇళ్లల్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. అదే సమయంలో నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. సానుకూల శక్తి వస్తుంది. ఇది ప్రతికూలతను తొలగించటం ద్వారా మానసిక ప్రశాంతతను ఇస్తుందని నమ్ముతారు. లివింగ్ రూమ్ లేదా పూజ గదిలో ఉంచటం వల్ల ఇంట్లో ఆనందం, సౌకర్యవంతమైన వాతావరణం ఏర్పడుతుంది. నెమలి ఈకలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తాయి. చెడు దృష్టి నుండి రక్షణకు చిహ్నంగా ఈ నెమలి ఈకలను భావిస్తారు. దీన్ని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర లేదా పిల్లల గదిలో ఉంచటం వల్ల ప్రతికూల భావాలు, అసూయ దూరం అవుతాయి. ఇది కుటుంబాన్ని సురక్షితంగా ఉంచటానికి సహాయపడుతుంది. ఇంట్లో నెమలి ఈకలు ఉంచటం వల్ల స్వచ్ఛంగా శక్తితో నిండి ఉంటుందని, దీని పాజిటివ్ తరంగాలు మానసిక ఒత్తిడిని తగ్గించి మనసును ప్రశాంతంగా ఉంచుతాయి. ఇది మంచి ఆరోగ్యానికి దారితీస్తుంది. ముఖ్యంగా పడక గదిలో ఉంచటం వల్ల మంచి నిద్ర కూడా వస్తుంది. నెమలి ఈక ప్రేమ, విశ్వాసం, సామరస్యానికి చిహ్నం. పడక గది లేదా డ్రాయింగ్ రూమ్లో ఉంచటం వల్ల భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు మధ్య బంధం బలపడుతుంది. ఇది ఇంట్లో పరస్పర సహకారం, ప్రేమను కొనసాగించడానికి సహాయపడుతుంది. నెమలి ఈకలను పిల్లలు చదువుకునే స్థలంలో ఉంచడం వల్ల పిల్లల్లో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీని శక్తి మనసును స్థిరపరుస్తుంది, పరధ్యానాన్ని నివారిస్తుంది. ఇది విద్యార్థులకు ముఖ్యంగా ప్రయోజనకరంగా పరిగణిస్తారు.